ప్రాముఖ్యమైన సమయంలో సందర్భం మీ అందరికి తెలుసు తమ్ముడు వైఎస్ బాబుని చెల్లి మనుషుని మీ దేవుడు ప్రేమించి వారి దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి ప్రథమ ఫలముగా ఇచ్చినటువంటి కుమారుడు ప్రణయ్ గత వారంలో నిజంగా వాడు చాలా బలహీనంగా ఉన్నాడు మొన్న శుక్రవారం దినాన్ని చూసాం మేము ఇలా ఏలపడుతున్నాడు ఇంత మా బా అబ్బాయి కంటే ఏదో టాబ్లెట్స్ ఏదో వాడారంట దాని రియాక్షన్ అవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాడు ఏదేమైనా దేవుని కృపను బట్టి ఈరోజు చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉన్నాడు బట్టి మనం అందరి దేవునికి స్తోత్రం చెల్లించాలి ఫ్రీలరా కొద్ది నిమిషాలు మనం పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకుని కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం ఎవరైనా బైబిల్లో ఉన్న విషయాలు ఎదురుచేవారికి జ్ఞాపకం చేయాల్సింది తప్పితే మన సొంత మాటలు ఏవి కూడా లేవు చెప్పడానికి బైబిల్లో రాయబడిన విషయాలే మనం చదువుకొని వాటిని ఎదుటి వారికి మనం జ్ఞాపకం చేయాలి ఈరోజు మనం ధ్యానం చేయబోయేటటువంటి మన ముఖ్యాంశం ఏంటంటే పిల్లరా వయస్సులో చిన్నవారి కార్యాలలో గొప్పవారు సందర్భానుసారంగా ఒక చిన్న అద్భుతమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నాం వయస్సులో చిన్నవారి కార్యాలలో గొప్పవారు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నాం పిల్లరా ప్రభుణంత ప్రియమైన దేవుని వల్ల పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వయసులో చిన్నవారైనప్పుడు కూడా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసినటువంటి వారు ఎందరో జీవితాలను పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు రాయించాడు వాటన్నిటిని మనం చదువుకుంటున్నప్పుడు గాని వింటున్నప్పుడు కానీ ఎదుటి వారికి బోధిస్తున్నప్పుడు కాని ఆ మాటలు చాలా జాగ్రత్తగా మనం వాటిని గొప్పవారుగా కనబడతారు ప్రిల్ల మొదటిగా ఒకసారి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలిసి ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదువు ఇలా ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం అప్పుడు ఆయన ఆ చిన్నవాని అతనిని ఏమీ చేయకుము నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఏం ఇయ్యలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇదిగో ఈ కార్యం నువ్వు చేస్తున్నావు చూసావా ఈ కార్యం ఇందువలన నాకు కనబడుచున్నది అని ఆయన అక్కడ రాయబడిన తిరగాల ఈ సందర్భం మీ అందరికి తెలుసు ఆయన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం ప్రేమ దేవుని వల్ల అనేటటువంటి ఒక ఆయనకి ఇంచుమించుగా వంద సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా పిల్లలు లేరనే విషయం మనందరికీ తెలుసు శార్మ గారికి తొంభై సంవత్సరాలు ఉంటాయి వయసు ఒడిగిపోయింది గర్భం మృతతుల అయిపోయింది ఆ వయసు ఎలాంటి వయసు అంటే ప్రియారా వారికి పుట్టినటువంటి పిల్లలు వారికి పెళ్లి పిల్లలు పుడితే మనవల్ని ఎత్తుకొని సంతోషించేటటువంటి వయసు అది ఆ వయసులో దేవుడు వచ్చేసి నేను నీకు పిల్లల్ని ఇస్తాను ఆకాశం వైపు చూడు నక్షత్రాలు లెక్కించగలిగితే లెక్కించు అంతమందిని పిల్లలు నేను ఇస్తా అన్నాడు ఇసుక రేణువు లెక్కించగలవా లెక్కించగలిగితే అంతమంది పిల్లల్ని నేను ఇస్తానంటాడు దేవుడు దేవుడు చేసినటువంటి వాగ్దానం ప్రకారంగా దేవుడు వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్వాకు నాయనికి బహుమానంగా ఇచ్చాడు అయితే పిల్లలు లేకముందు అబ్రహాం గారికి సంతోషం ఉన్న తన జీవితం అంటే సంతోషం లేదు కణాను భూ భూభాగాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు ఎన్నో ఇచ్చాడు మందలిచ్చాడు గొర్రెలు మందలిచ్చాడు ఎంతో మంది బహుమంది పనివారినిచ్చాడు ఆస్తులు ఇచ్చాడు అంతస్తులు ఇచ్చాడు కానీ అబ్రహాము దైనందినటువంటి జీవితంలో ఆయనకి ఏం లేదు సంతోషం లేదు కారణం అంటే ఆయన గర్భవాసముల నుంచి వచ్చినటువంటి తన ఆస్తికి కర్తగా వారసుడిగా ఉండేటటువంటి బిడ్డలు లేరు తన పని వాళ్ళలో ఒకటిగా తన ఆస్తికి కర్తగా ఉంటాడేమో అని బాధపడుతున్న సమయంలో లేదు లేదు అబ్రహాము నీ గర్భము నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నీ నీ ఆస్తికి కర్తగా ఉంటాడని దేవుడు చెప్తాడు దేవుడు చెప్పినట్టుగా ఆయనకి బిడ్డనిచ్చాడు ఇచ్చినటువంటి దేవుడే ఒకనొక సమయంలో అబ్రహాముని దేవుడు అడిగాడు ఏమని అడిగాడు అబ్రహాము నీకొక్కడైన కుమారుణ్ణి నాకు బలిగా ఇచ్చే దహన బలిగా ఇచ్చేయమని చెప్పి అడిగాడు అడిగిన వెంటనే భార్యకి చెప్పకుండా బిడ్డను తీసుకొని పొగలు పగలేసుకొని భుజాన్ని పెట్టుకొని ఇక వెళ్ళిపోతున్నాడు అన్ని మీకు తెలుసు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను వెళ్ళిపోతే వెళ్ళిపోతూ ఉన్నాడు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు కొండ రానే వచ్చింది పని వాళ్ళని కింద పెట్టాడు పిల్లోని తీసుకున్నాడు పొలలు భుజం మీద పెట్టుకున్నాడు కత్తి తీసుకున్నాడు వెళ్తున్నాడు అనమాట వెళ్తా ఉన్నప్పుడు మధ్యలో అబ్బాయికి డౌట్ వచ్చింది ఏమని డౌట్ వచ్చింది ఏమని డౌట్ వచ్చింది నాన్న అడుగుతున్నాడు నిప్పులు ఉన్నాయి కట్టుంది కత్తుంది దహన బలి ఇవ్వడానికి పశువేది నా అని అడుగుతున్నాడు కదా అడిగినప్పుడు ఏమన్నాడు ఆయన దేవుడే చూసుకుంటాడు ఆయన అని చెప్పాడు అంటే ఈ ఇస్సాకు గారు తండ్రినే ఆ మాట అడగడానికి గల కారణం ఏంటంటే బిల్లారా అబ్రహాము గారు ఎప్పుడు ఎక్కడ దేవునికి బలిపీఠం కట్టి దేవునికి దహన బలి ఇచ్చేటటువంటి ప్రతి పరిస్థితిలో కూడా తన కుమారుని వెంట పెట్టుకుని వెళ్తా ఉండేవాడు కాబట్టి దేవునికి అబ్రహాము గారు బలికి బలిపీఠం కట్టి దేవునికి దహబలి దహన బలిచ్చేటటువంటి సందర్భంలో ఆ బిడ్డ చూస్తూ వస్తున్నాడు కాబట్టి తండ్రిని అడగడిగాడు నానా దేవునికి దహన బలి ఇవ్వడానికి మన చేతిలో ఉన్నాయి అగ్ని ఉంది ఆ కత్తి కూడా ఉంది బలి కూడా కట్ చేయడానికి మరి దహన బలి పశు మీద నానా అని ఆల్రెడీ ఆ అబ్బాయికి ట్రైనింగ్ అయిపోతా ఉంది ఎప్పుడు బలిపీఠం కట్టి అబ్రహాం గారి దేవునికి ప్రార్థన చేస్తున్నా కుమారుడు కూడా పక్కకి తీసుకెళ్తాం తనతో పాటు తీసుకెళ్తా ఉండేవాడు ఇవన్నీ విషయాలు మన అందరికి తెలిసిన విషయమే అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచించాలి ప్రేమ దేవుని వల్ల ఇస్సాకు వయసులో చిన్నవాడైనప్పటికీ కూడా అక్కడ దా అబ్రహాం గారు కొండ మీదకి వెళ్ళిపోయి ఆ రాళ్లన్నీ కూడా చేసి బలిపీటం తయారు చేసేసి బిడ్డ యొక్క పెడరెక్కలు విరగ తీసేసి ఆ బలిపీటం పై పడుకోబెట్టేసి కత్తి తీసి పైకెత్తి అలాగా తన మీద వేయగానే వెంటనే దూతంది అబ్రహామా అబ్రహామా అని టెన్షన్తో దూత కూడా కొద్దిగా లేట్ చేస్తే ఇంకేం లేదు ఆ బిడ్డని చంపేస్తాడని అబ్రహామా అబ్రహామా దయచేసిన మా పని చేయవాకు అంటాడు అనమాట అంటే ఇక్కడ ఒక మన విషయం ఆలోచించాలి ప్రియులన్నది అంటే అబ్రహాము గారికి వాగ్దానం చేసి దేవుడిచ్చినటువంటి ఇచ్చినటువంటి కుమారుడైనటువంటి ఇస్సాకు గారు అక్కడ దహన బలి పశువు లేదని తెలుసు అబ్రహాము గారు తన పెడరెక్కలు విరగి తీసేసి తనను బలిపీఠం మీద పెట్టేసి కత్తి తీసుకొని తన యొక్క ఆ కోసేసి ముక్కలు ముక్కలుగా చేసేసి దహనబలిగా దేవునికి నన్నే అర్పిస్తాడనే సిచ్యువేషన్ సందర్భం తన గుమ్మారుడికి అర్థమైపోయింది అర్థమైన గోడ అక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రిల్లరా తండ్రి చేతిలో నుంచి విడిపించుకొని పోయినటువంటి వాడు కాదు నానా నన్ను ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అన్నటువంటి వాడు కాదు దహన బలిగా నన్నే దేవునికి ఇవ్వాలని నువ్వు అనుకున్నావా అన్నటువంటి వ్యక్తేం కాదు వెంటనే ప్రిల్లరా అక్కడ మనం ఆలోచన చేస్తే దేవుని కొరకు తన తండ్రిని గెలిపించిన కొరకు అవసరమైతే తనను తానుగా దేవునికి బలిగా దహన బలిగా మారటానికే ఇస్సాకు గారు ఆ చిన్న వయసులోనే అంతటి త్యాగం చేయగలిగాడంటే ప్రిల్లరా అతనిలోని ఆ గుణం ఎక్కడి నుంచి వచ్చిందంటారు చెప్పండి తన తండ్రి తనకు భక్తిని నేర్పించాడు తను ఏ విధంగా దేవుని ఎడల భయము భక్తి వినయ విధేయత కలిగి దేవుని మాటకు లోబడుతూ దేవుడు చెప్పింది చెప్పినట్లుగా దేవుడు వెళ్ళమన్న చోటకి మారు మాట మాట్లాడకుండా వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా తండ్రిని గమనిస్తా ఉన్నాడు కుమారుడు కృత్త నిబంధనలు కూడా మనకు తెలుస్తుంది కదా తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే తప్ప మరి ఏది కూడా చేయుడు అబ్రహాము గారు తండ్రి తను ఏదైతే చేస్తున్నాడో అది చూస్తున్నటువంటి కుమారుడిని ఇస్సాకు ప్రియలరా దేవునికి అబ్రహాము ఎలా లోపడ్డాడు దేవుని మాటలకు అబ్రహాము గారు ఎలా లోపడ్డాడు సమస్తాన్ని వదిలిపెట్టేసి నేను చూపించి దేశానికి వెళ్ళిపోయా అంటే మారు మాట్లాడకుండా ఎక్కడికైతే వెళ్ళిపోయాడు తాను ఎక్కడికి వెళ్ళమలేనో తాను ఎరుగకనే వెళ్ళిపోయాడు అంటే అబ్రహాం గారు అలాగే దేవునికి లోపడుతూ దేవుని ఎందుకు భయము భక్తి కలిగి వినయు విధేయతలు కలిగి దేవుని చిత్తాన్ని తన బ్రతుకుల్లో నెరవేరుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో చూడండి ఇస్సాకు గారు కూడా ఎంత త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు అబ్రహాము చూస్తే అబ్రహాములో త్యా త్యాగం అనేది చాలా కనబడుతుంది తనకున్న సొంతను వదిలిపెట్టాడు సొంత జనులు వదిలిపెట్టాడు తనకున్న ఆస్తులు వదిలిపెట్టాడు తనకున్న ఇల్లు వదిలిపెట్టాడు దేవుడు పిలవగానే ఎంత త్యాగం చేశాడు దేవుడి కోసం అదే త్యాగపూరితమైనటువంటి గుణము తన కుమారుడైనటువంటి ఇస్సాకులో లో కనబడుతుంది ఎప్పుడయ్యా అంటే చిన్న వయసులోనే కనబడుతుంది దేవుడు తనకిచ్చినటువంటి కుమారుడిని చిన్న వయసులోనే ప్రిల్లారా దేవుని కార్యాలు చేస్తూ తనకు మాదిరి చూపించగలిగాడు తండ్రి అదే మార్గంలో నడిచాడు కుమారుడైన ఇస్సాకు ఇస్సాకు గురించి మన బైబిల్ గ్రంథంలో ఎక్కువగా కనపడదు కానీ ప్రియమైన దేవుని వాళ్ళరా ఇస్సాకు కూడా దేవునికి బలిపీఠాలు కట్టేవాడు దేవునికి ప్రార్థించేటటువంటి వ్యక్తి దేవుని వాక్యాన్ని ధ్యానించేటటువంటి వ్యక్తి ఇస్సాకు కూడా తన భార్యకి బిడ్డలు లేకపోతే దేవునికి ప్రార్థించినటువంటి వ్యక్తి ఇస్సాకు గారు మీ అందరికి తెలిసిన విషయాలు కాకపోతే ఇక్కడ మనం సందర్భానుసారగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే ప్రియల వయస్సులో చిన్నవారే కాని ఆ దేవుని కార్యాలు చేసే విషయంలో మనకి ఎలా కనబడుతున్నాడు అంటే చాలా గొప్పగా కనబడుతున్నాడు ఈ గారు ఇంకా మన బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకుని వయస్సులో చిన్నవారైనప్పటికీ కూడా ప్రియలరా దేవుని కొరకు గొప్ప గొప్ప కార్యాలు చేసినటువంటి వ్యక్తులు బైబిల్లో ఉన్నారు ఒకసారి రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం రెండో వాక్యం చూడండి ఐదవ అధ్యాయం రెండవ వాక్యం రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం రెండో వాక్యం ఒకసారి చదువు సహాయం చేయడం త్వర త్వరగా సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇస్రాయిల్ దేశము మీదకి పోయి ఉండిరి చాలు సిరియనులు సిరియనులంటా గుంపులు గుంపులుగా బయలుదేరి ఇస్రాయేల్ దేశం మీదకి పోయారంట పోయి వచ్చినప్పుడు ఏం చేశారయ్యా అంటే అక్కడ ఉన్నటువంటి ఒక ఇస్రాయిల్ చిన్నదాన్ని తీసుకుని చెరగొని తీసుకొని వచ్చారు ఇక్కడికి తీసుకొని వచ్చినప్పుడు ప్రిలారా నయమానం అనేటటువంటి ప్రిలారా ఆ వ్యక్తి ఏం చేశారా అంటే ఒక చిన్నదాన్ని తీసుకొని వచ్చి తన భార్యకి చేదోడు వాదుడిగా తనలో తన ఇంట్లో తన భార్యకి చేదోడు వాదుడిగా పరిచారకరాలుగా ఉంటదని చెప్పేసి తీసుకొచ్చి తన భార్య దగ్గర పెడితే ఆ ఇంట్లో ఉంటా ఉంది ఆ పిల్ల ఉంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం జరిగిందని మనం ఆలోచన చేస్తే లోకానికి ఏమో చాలా గొప్పగా కనబడుతున్నాడు యుద్ధానికి వెళ్ళాడంటే జయంతోనే వచ్చేవాడు వాడు ఈ నయమాన్ అనేటువంటి వ్యక్తి దేవుడే యుద్ధమున అతనికి జయాన్ని ఇస్తా ఉండేవాడు తన రాజు దృష్టి కూడా చాలా గొప్పవాడు కనపడుతున్నాడు నయమాను కానీ లోపల ఏమున్నాయి అంటే అంతర్గతంగా తనకు ఒక భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి తనకుంది ఆ ఇంట్లోనే ఉంది కాబట్టి ఆ బిడ్డ అన్ని గమనిస్తా వస్తుంది తన యజమానుడు బయటికి వెళ్లి యుద్ధం చేసి యుద్ధంలో జయం పొందుకొని వస్తూ అనేకుల దృష్టిలో రాజుగారి దృష్టిలో గొప్పగా కనబడుతున్నాడు అతనికి ఎక్కడో ఒక భయంకరమైనటువంటి ఆ వ్యాధి తన హృదయాన్ని తొలుస్తూ ఉంది తన హృదయంలో సంతోషం లేదు ఎక్కడో బాధపడుతూ ఉన్నాడు అది గమనించినటువంటి బానిస పిల్లగా కొనిపోబడినటువంటి చిన్నది గమనించినటువంటి ఈ బిడ్డ వెంటనే తన యజమానురాళ్ళ దగ్గరికి వెళ్లి చెప్తుంది అమ్మా షూము అనేటువంటి ప్రాంతంలో అక్కడ ఇస్రాయలీ దేవుడు అని ఆయన ఒక ఆయన గొప్ప ఆయన ఉన్నాడు హోవా ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు ఆయన సమస్తమును చేయగలడు ఆయన సమర్థుడు ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఆయన ప్రవక్త అయినటువంటి ఒక ఆయన ఉన్నాడు ఎలిష్ అనేటువంటి ప్రవక్త ఉన్నాడు ఆయన యుద్ధకు గానే మనం మన యజమాను పంపగలిగితే ఆయన ప్రార్థన చేస్తాడు మన యజమానుడుకున్నటువంటి ఉన్నటువంటి రోగం అనేది పోతుందమ్మా అని చెప్పేసి ఆ దేవుని గురించి ఆ యొక్క యజమానురాలకి ఎంత గొప్పగా చెప్పిందో తెలియదు కానీ వెంటనే ఆ యజమానురాలు పోయి తన భర్తకి చెప్పింది చెప్పగానే ప్రిలరా ఆ బిడ్డ మాటలు విన్నటువంటి ఆ వ్యక్తి దేవుని గురించి ఆ రోజు ఎంత గొప్పగా చెప్పకపోతే ఆ ప్రవక్త గురించి ఆయా ఆ బిడ్డ ఎంత గొప్పగా చెప్పకపోతే ఆ రోజు నయమానటువంటి వ్యక్తి రాజుగారి దగ్గరికి వెళ్తే రాజుగారు కూడా ఒక తాకీదు రాసిచ్చి పంపిస్తాడు అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రిలారా ఇదిగో ఈ యొక్క నయమాను గారు ఎలీషా గారి దగ్గరికి వెళ్ళగానే ఎలీషా గారు బయటకు వచ్చేసి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆయనకు అక్కడ చేయాడించి తనకు స్వస్థత కలుగు చేస్తాడమని ఆలోచన చేస్తే నువ్వు వెళ్ళిపోయి యోర్ధన్ నదిలో ఏడు సార్లు మునుగున ఆయన అని చెప్తాడు యహో ఆ దేవుని నామం పేరిట ఏడు సార్లు మునుగున ఆయన అని చెప్తే ఆయన కోపం వచ్చింది అక్కడ ఏ మా దేశంలో నదులు లేవా మేము అక్కడ మునగలేమా అని కోపం వచ్చింది పనివాడు చెప్పగానే ఏదో విధంగా మునిగుతాడు మునిగి లేవగానే ఏ జరిగింది చెప్పండి తన దేహం అంతా కూడా పసి పిల్లవాని దేహం వలె మారిపోయింది ఇక వెంటనే అక్కడ మనం పదిహేను వచ్చిన చదివితే పిల్లలు ఒకసారి పదిహేను వచ్చిన చదవండి పిల్లరా వెంటనే ఆ అద్భుతమైనటువంటి కార్యం ఆ సూచిక క్రియ ఎప్పుడైతే ఆ నయమాను చూసాడో తన దేహములో అది రుచి చూశాడో వెంటనే అంటున్నాడు అక్కడ ఆ మాట పదిహేను వచ్చిన త్వరగా చూడండి అమ్మా అప్పుడు అతడువారంతో కూడా తన పరివారముతో కూడా దైవజను దైవజనుడి దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము చూడండి ఇస్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప చూడండి లోకమంతటి ఎందుకంటే మరొక దేవుడు లేడని నేను ఇదిగో ఈ కార్యమును బట్టి ఎరుగుదులు అన్నాడు ప్రేమ దేవుడు చూడండి ఎక్కడో ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి ఒక చిన్నది బానిస్సుగా కొనుగోబడి ఆ నయమాని ఇంట్లో ఉంటూ ఉండగా ప్రిల్లరా ఆ బిడ్డ చెప్పినటువంటి దేవుని గురించి ఆ బిడ్డ చెప్పినటువంటి మాటలు విన్నా ఈ నయమాను వెళ్లిపోయి అక్కడ ఎవరిదా నదిలో ఏడు సార్లు మునగ్గానే ఏమైపోయింది నిజమైనటువంటి దేవుడెవరో సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఎవరో సర్వలోకాలను సృష్టించి ముల్లోకాలంలో ఏక కాలంలో ఏలుతున్నటువంటి చక్రవర్తినటువంటి దేవుడెవరో తెలుసుకోగలిగాడు తన సైన్యం కూడా తెలుసుకోగలిగాడు ప్రిల్ల నిజంగా ఈ చిన్న దాని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ప్రిల్లరా ఆ చిన్నది ఎంతో కృతజ్ఞత కలిగినటువంటి చిన్నది ఆ చిన్నది ఎంతో విశ్వాసము కలిగినటువంటి చిన్నది ఆ చిన్నది దేవుని ఎందుకు చాలా భయము కలిగి భక్తి కలిగినటువంటి చిన్నది ప్రిల్లరా అంతేకాదు గాని ఆ చిన్నది ఇదిగో ఇస్రాయెల్ ఆ సిరియన్ ఆ రాజు చేతికి వెళ్ళినటువంటి నయమానుని కూడా దేవుని యొక్కకు నడిపించగలిగి ఒక సైన్యాధిపతిని దేవుని యొద్కి సైన్యాధిపతినే కాదు తన పక్కన వచ్చినటువంటి పరివారం అంతటిని కూడా నిజమైనటువంటి దేవుని యొక్కకు నడిపించగలిగింది అమ్మ అర్థం అవుతుందా కొద్దిగా చదువుకుని కూర్చోండి ఇది ఖాళీ పూర్తి చేయడం ఈ చిన్నది ఒక బానిస పిల్ల చిన్నది అని అక్కడ చక్కగా చిన్నది చిన్న వయసులోనే పిల్లారా చూడండి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలిగింది ఒక ఇస్సాకును మనం చూసినప్పుడు వయసులో చిన్నవాడే కానీ దేవుని కొరకు గొప్ప కార్యాలు చేశాడు అవసరమైతే దేవుని కోసం బలిగా దహన బలిగా మారిపోయే అంత త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని చిన్న వయసులోనే ఆయన చూపించాడు మనకి ఈ ఇస్రాయల్ ఇచ్చిన దాన్ని మనం చూసినప్పుడు ప్రా ఒక సైన్యాధిపతిని దేవుని ఎంతకు నడిపించింది ఆ సైన్యాధిపతి పక్కన వచ్చినటువంటి అనేక మంది పరివారమును కూడా దేవుని వైపుకు నడిపించగలిగింది ఈ రోజు మన పిల్లలు కూడా పిల్లరా వయసులో చిన్నవారిగా ఉన్నప్పటికీ మన పిల్లలు ఎలా ఉన్నాడనేది అనేది ఈ సందర్భాలని మనం ఆలోచిస్తున్నప్పుడు మనం చదువుతున్నప్పుడు మనం వింటున్నప్పుడు మనం ఎదుటి వారికి బోధిస్తున్నప్పుడు పిల్లరా మన పిల్లలు కూడా వయసులో చిన్నవారైనప్పుడు కూడా దేవుని కొరకు గొప్ప త్యాగాలు చేసేవారుగా మన పిల్లలు మనం పెంచుకోవాలి దేవుని కొరకు అవసరమైతే ప్రాణాలు కూడా ఇచ్చేంతగా మన పిల్లలు మనం పెంచుకోవాలంటే ముందు మనమే మన పిల్లలకు రోల్ మోడల్ గా ఉండాలి మనం నడిచిన మార్గంలోనే మన పిల్లలు నడుస్తారు మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అనుకోండి వాడు ఇంకొద్దిగా నాలుగు ఆకులు చదివి ఇంకెక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు ప్రిలారా తండ్రి ఏది చేయిటా కుమారుడు చూచును అది తల్లి ఎట్టిదో ఏజ్గల్ గ్రంథంలో తల్లి ఎట్టిదో బిడ్డదే తల్లి చూడండి చిన్న చిన్న అంటులు దొంగతా ఉంది అనుకోండి చిన్న చిన్న పిల్లలు అంటులు తోగుతూ ఉంటారు తల్లి చిన్న చిన్న బట్టలు ఉతుకుతా ఉంది పిల్లలు కూడా వచ్చి కచ్చి తీసుకుని అలా అలా ఉతుకుతా ఉంటారు ఊడుస్తా ఉంది అనుకో చీపురు పడుకుని ఊడుస్తూ ఉంటారు మనం ఏది చేస్తున్నామో అది మన పిల్లలు గమనిస్తారు అదే చేస్తారు ప్రేమ దేవుని వాళ్ళు ఎవరినెవర్నో ఎవరినెవర్నో ఈ రోజు మన పిల్లలు మాదిరిగా పెట్టుకున్నారంటే తల్లిగా తండ్రిగా మనం ఫెయిల్ రోజు మన పిల్లలు మనల్ని మాదిరిగా పెట్టుకోవాలి అని ఎవరినో మాదిరిగా పెట్టుకున్నారంటే ప్రిల్లరా మనం మనం పెంపకోల్లో ఫెయిల్ అయినైపోయినట్టు అర్థం అనమాట కాబట్టి వయస్సులో చిన్నవారే కాని ప్రిల్లరా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసినటువంటి వ్యక్తులు మనకు కనబడుతున్నారు త్వరగా ముగిస్తాం ప్రిల్లరా మనం సందర్భం చూద్దాం యవహన్స్ వార్త అధ్యాయం అధ్యాయం ఒకసారి చూడండి ముగించుకుందాం ఇంకా యవహన్సు వార్త ఆరు అధ్యాయం పది ఐదవ వచ్చిన నుంచి పద్నాలుగు దాకా మీరు తర్వాత మీరు చదువుకోండి ధ్యానం చేసుకోండి అక్కడ ఒక చిన్నవాడు ప్రిల్లరా ఇవ్వడం నేర్చుకున్నాడు అక్కడ ఒక చిన్నవాడు దేవుని కొరకు దేవుని కార్యాల కొరకు ఇవ్వడం అనేది నేర్చుకున్నాడు ప్రిల్లరా యేసు క్రిస్ ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడికి అనేక మంది గుంపులు గుంపులుగా జన సమూహాలు సమూహాలు సమూహాలుగా వచ్చేవాళ్ళు యేసు ప్రభు చెప్తున్నటువంటి వాక్యం విన్నటువంటి వారు అందరూ ఆ రోజు ఆకలి గురి ఉంటే యేసు ప్రభు చెప్తాడు పిలుపును పరీక్షించడానికి మీ దగ్గర వీరు తినడానికి ఏమైనా ఉంటాయా అంటే ఇంత మంది తినడానికి కనీసం వీళ్ళు తినాలంటే మించు మించుగా రెండు వందలు దేనారాలు రొట్టెలు కావాలంటే వెంటనే ఒక చిన్న లేచి వచ్చి వాడి దగ్గర ఏమున్నాయంట ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయంట చూడండి ఐదు రొట్టెలు రెండు చేపలు వాడు తెచ్చుకొని తిన్నా తినడానికి వీళ్ళ సీమోను సహోదరుడు ఆంధ్రలు లేచి ఈ బిడ్డ దగ్గర ఐదు రెట్లు రెండు చేపలు ఉన్నాయంటే అని ఆస్వాదించి అనేక మందికి ప్రభుత్వం చెడు చిన్నవాడే కానీ ఏముంది తన మనసులో దాతృత్వం సహాయం ఇచ్చే గుణం చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి పైనాము సరిగా లేదు కాబట్టి ప్రార్థన చేసుకుందాం కళ్ళు వంచండి కళ్ళు మోసుకుందాం మహాపరిశుద్ధి నా ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకముందున్న తండ్రి మీ పరిశుద్ధమైన మనకి స్తోత్రాలు రాత్రి కాల సమయంలో మీ ప్రియులుగా మా ఆత్మీయులుగా తండ్రి ఇదిగో ఒక చిన్న సంగముగా చిన్న సమూహంగా కూడుకొని నీకు ప్రార్థన చేసుకొని నిన్ను కూర్చున్న పాటలు పాడుకొని నీ విలువైనటువంటి మాటలు వినడానికి ఆలోచించడానికి మాకు ఇచ్చిన ఈ గొప్పదైన అవకాశాన్ని బట్టి అదృష్టాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రత్యేకంగా తమ్ముడు యేసుబాబుని బట్టి చెల్లి మనుష్యాన్ని బట్టి వారిని ప్రేమించి ఇచ్చిన కుమారుని బట్టి స్తోత్రాలు ఆ బిడ్డకు ప్రభు ఆ సంవత్సరం దయా కీలకను మరొక నూతనమైన సంవత్సరాన్ని ఆ బిడ్డకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు ఆ బిడ్డనైనా వయస్సు నందు జ్ఞానమందు నీ దయలో మనుషుల దయలో నిశ్చయముగా వర్తినట్లుగా మీకు సహాయం చేయమని జన్మనిచ్చిన తల్లిదండ్రులు సన్మానిస్తూ పెద్దలకు లోబడుతూ నీ భయభక్తులు కలిగి జీవించి చిన్న వయసులోని నీ కొరకు గొప్ప కార్యాలు చేసినటువంటి వ్యక్తుల్లో నీ బిడ్డ ఒకటిగా ఉండే కృప కూడా దయచేయమని ఇక్కడ ఉన్న ప్రతి నీ సహోదరుడు ప్రతి నీ కుమారుడు కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోమని మా సహోదరి సహోదరి అందరూ అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ఈ చిన్న సంఘాన్ని రాబోయే భవిష్యత్ దినాల్లో నైనా మీరే గొప్పగా దీవించి ఆస్వాదించమని జరిగిన కార్యక్రమాన్ని ప్రభా నీ చేతిలో అభిస్తూ క్రీస్త శివారి నాములు ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి మెయిన్ నాకు అవకాశం ఇచ్చినటువంటి సంఘ సువార్థికులు శ్యామ్ గారికి సంఘ బిడ్డలేని వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు భోజనాలు అడుగుతుందా అండి